నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల 35 పార్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. 11 కొడుతుండగా శారద లేచింది. ఆ గదిలో ఆమె ఒక్కతే పడుకుని ఉంది. ఆ నిశ్శబ్దంలో ఆమె లేచి నెమ్మదిగా పాప గది దగ్గరకు వెళ్ళి గుమ్మం దగ్గరే కొంచెంసేపు నిలబడింది. పక్క మీద పాప నిశ్శబ్దంగా నిద్రపోతోంది. పక్కనే శ్రీధర్. తండ్రి కూతుర్లిద్దరినీ క్షణం పాటు కన్నార్పకుండా చూసింది. తర్వాత ఆమె లోపలికెళ్ళింది. బెడ్ లైట్ ఆర్పేయగానే గదిలో చీకటి కాటుకలా పరుచుకుంది. కప్పేసిన చీకట్లో గదిలో ఒక మూల నిశ్శబ్దంగా కాట్రాటలా నిలబడి రాబోయే ఆగంతకుడి కోసం ఎదురు చూడసాగింది. కిటికీలోంచి పడుతున్న సన్నటి వెలుగురేఖలో ఆమె చేతిలో కత్తి తళుక్కుమంటోంది. సరిగ్గా ఆ సమయానికి బ్రాహ్మణి ఇంట్లో సరస్వతి. చాలా బాగుంది గురువుగారు. ఏమిటిది? She she అంటున్నాడు. She was regal, she was regal. నిజంగా చాలా బాగుంది. Thanks, thanks. పర్లేదు, ఇంకో పెగ్గుపోయేనా? అమ్మో, అరగంటలో హాఫ్ బాటిల్ నేనొక్కడనే కొట్టేశాను. ఇంకానా? ఇంకొద్దు అనలేదు కాబట్టి ఇంకో పెగ్గు పోశాడు అబ్రకదబ్ర. 10 నిమిషాలు తక్కువ 12 అయింది. శారద గారు మీకేమవుతారు? ఏదో దూరపు బంధుత్వం. మనసులు మంచివి అవ్వాలే గాని బంధుత్వాలదేముందండి. మీరింతకుముందు ఎక్కడ పని చేసేవాళ్ళు? ఏదో పొట్టగడవడానికి నానాగడ్డి కరిచేవాడిని బాబు. పైకి మామూలుగా కనిపించే ఈ ముసలాడు అంత తెలివి తక్కువ వాడేమీ కాదనిపించింది. మా వాడు మీకు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తా అన్నాడా అని అడిగాడు. ఈ వయసులో నేనేం చేయగలను బాబు? మా పైడి తల్లికి ఇప్పిస్తే అదే 10,000. నువ్వైనా చూసిపెట్టు. అబ్రకదబ్ర మెదడులో చప్పున ఏదో మెరిసినట్టయింది. తను ఎంత తప్పు చేశాడో అర్థమైంది. పాప నోట్లో రక్తం చుక్కలు పోయడానికి ఆ ఇంట్లో పైడి తల్లి అని మరొకడున్నాడు. ఆ వైపు దారిని మూయడం మర్చిపోయాడు. మనసులో అలజడిని కప్పిపుచ్చుకుని మీరు మందు కొడుతూ ఉండండి బాబాయ్, ఇప్పుడే వస్తా అంటూ లేచాడు. మూత పడుతున్న కనురెప్పల్ని సరస్వతి బలవంతం మీద పైకెత్తి ఎక్కడికి? పద, నేను వస్తా అంటూ లేచాడు. అమ్మమ్మ వచ్చి గంట కూడా కాలేదు, అప్పుడేనా అంటూ భుజాలు పట్టుకుని బలవంతంగా కూర్చోబెట్టి ఎంత 2 నిమిషాల్లో వచ్చేయను అంటూ బ్రహ్మిన్ చువ్వలా బయటకు పరిగెత్తాడు. బయటంతా చీకటిగా ఉంది. వీధి దీపాలు మినుక్కు మినుక్కుమని వెలుగుతున్నాయి. గదిలోంచి బయటకు వచ్చేసరికి ఒక్కసారిగా చలిగాలి చుట్టుముట్టింది. 4-5 అడుగులు మామూలుగానే వేశాడు. టెన్షన్ ఎక్కువైంది. పరిగెత్తసాగాడు. వీధి చివర మెడికల్ షాప్ అప్పుడే మూసేయబోతున్నాడు. గాలిలా దూసుకువెళ్ళి ఒక ఫోన్ చేయాలి, అర్జెంట్ అన్నాడు. యజమాని తలూపాడు. శ్రీధర్కి డయల్ చేశాడు. హాల్లో నిద్ర మధ్యలో లేచినట్లు శ్రీధర్ గొంతు విసుగ్గా వినిపించింది.
హలో! నిద్ర మధ్యలో లేచినట్లు శ్రీధర్ గొంతు విసుగ్గా వినిపించింది. నేను బ్రాహ్మిణ్ణి. ఏమిటి చెప్పు? శ్రీధర్ బ్రాహ్మిణ్ణి అర్థించాడు. ఒక చిన్న కోరిక. నీకు నా పనుల మీద, చేతల మీద నమ్మకం లేకపోయినా ఈ పని మాత్రం చేసిపెట్టు. పాప గురించి. ప్లీజ్ ఈ ఒక్క పని. శ్రీధర్ నిద్రమత్తు వదిలిపోయింది. ఏమిటది? నువ్వు కనపడకుండా పాప గదికి దూరంగా చీకట్లో కూర్చో. ఇంకో 5 నిమిషాల్లో పైడితల్లి పాప గదిలోకి ప్రవేశిస్తాడు. అతడేం చేస్తున్నాడో గమనించు. సరిగ్గా 12 గంటలకి. హలో! లైన్ కట్ అయింది. ఆ పాటికి శ్రీధర్ ఇంకా కాస్త మత్తేమన్నా ఉంటే పూర్తిగా దిగిపోయింది. వడివడిగా పాప గదివైపు నడిచాడు. అబ్రకదబ్ర మెడికల్ షాప్ వాడికి ఫోన్ తాలూకు డబ్బు ఇచ్చి వెనుదిరగబోతూ ఉంటే సీసాలో అనాసిస్ టాబ్లెట్ కనపడ్డాయి. ఇంకో రూపాయి తీసిస్తూ సీసాలో ఎనాసిన్ టాబ్లెట్లు కనపడ్డాయి. ఇంకో రూపాయి తీసిస్తూ 2 టాబ్లెట్లు ఇవ్వండి అన్నాడు. షాపువాడు ఆశ్చర్యపోయాడు. అంత హడావిడిగా పరిగెత్తుకొచ్చి ఎవరికో ఫోన్ చేస్తే ఎమర్జెన్సీ అనుకున్నాడు. ఇప్పుడు తాపీగా అనాసిస్ టాబ్లెట్లు కొంటుంటే ఆశ్చర్యమే మరి. టాబ్లెట్లు ఇప్పుడు తాపీగా అనాసిన్ టాబ్లెట్లు కొంటుంటే ఆశ్చర్యమే మరి. టాబ్లెట్లు జేబులో వేసుకుని అబ్రకదబ్ర మెట్లు దిగాడు. అతడిలో టెన్షన్ తగ్గింది. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ టైం చూసుకున్నాడు. సరిగ్గా 12 అయింది. చివరి రోజు వచ్చేసింది. కోమాలోకి వెళ్ళడానికి ముందు ఆఖరి రక్తపు చుక్కల కోసం చూస్తోంది పాప. అక్కడ శ్మశానంలో కాద్రా బొమ్మకి ఉన్న బంధనాల్ని విప్పుతున్నాడు. అదే సమయానికి పైడితల్లి శ్మశానంలో పాప వెంట్రుకల్ని కాల్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బయట వరండాలో శ్రీధర్ చీకట్లో కూర్చుని పాప గదివైపు చూస్తున్నాడు. గదిలో శారద కూడా వేచి ఉంది. అందరూ తమ తమ ఆలోచనల్లో ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. కానీ జరిగింది వేరొకటి. మెడికల్ షాప్ నుంచి అబ్రకదబ్ర తన ఇంటికి చేరుకునే లోపులో సరస్వతి మరో 2 పెగ్గులు లాగించాడు. అయినా మనిషి మామూలుగానే ఉన్నాడు. ఇది కడుపు కాదు, డ్రమ్ము అనుకున్నాడు అబ్రకదబ్ర. సారీ గురువుగారు, అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది అన్నాడు. పర్లేదు అన్నాడు సరస్వతి. ఆ తర్వాత పెగ్గులో అనాసిస్ పొడి కలిపాడు. అది తాగటం పూర్తయింది. దాని ఎఫెక్టు అరగంట తర్వాత కనిపించింది. అరగంటలో వెళ్ళిపోతానన్నవాడు 2 గంటలు అన్నాడు. దాదాపు ఒంటిగంట అవుతూ ఉండగా లేచి thanks గురూ, మరి నే వెళ్ళొస్తా అంటూ లేచి తూలి బల్ల పట్టుకుని నిలబడ్డానికి ప్రయత్నించాడు. మంచి కంపెనీ ఇచ్చినందుకు నేను మీకు thanks చెప్పాలి. ఇంకో నెల తిరగనీ నాయనా, అంషా మంచి కంపెనీయే అంటూ తూలుతూ బయటకొచ్చాడు. అతడు తూలి పడకుండా పట్టుకుంటూ ఈ పరిస్థితుల్లో నాతో మోటార్ సైకిల్ మీద రాగలరా స్వామీ అన్నాడు అబ్రకదబ్ర.
మేం సైకిల్ మీద రాము. రిక్షా ఎక్కుతాం. నక్షత్రాల్ని చూసుకుంటూ హాయిగా పయనిస్తాం. సరే సరే అంటూ రిక్షా బేరమాడాడు. చేతిలో 2 రూపాయలు పెట్టి ఇంటి అడ్రస్ చెప్పాడు. ఇద్దరూ సాయం పట్టి ఎక్కించారు. రిక్షా కదిలింది. అటే చూస్తూ నిలబడ్డాడు. రిక్షా నెమ్మదిగా చీకటిలో అదృశ్యమైపోయింది. అతడు అలాగే నిలబడి ఉన్నాడు. అతడికేమీ సంతోషం అనిపించలేదు. తన ఓటమి తనకే తెలుస్తోంది. రాత్రి 1 గంట వరకు సరస్వతి తనతోనే ఉన్నాడు. అతని బదులు పాప గదిలోకి పైడితల్లి వెళ్ళి ఉంటే శ్రీధర్ తనకి వెంటనే ఫోన్ చేసి ఉండేవాడు. రెండూ జరగలేదంటే పాప మీద ప్రయోగించింది కాష్మోరా కాదు. తను ఇప్పటి వరకు చేసిందంతా వేస్ట్. మరుసటి రోజు శ్రీధర్ పెట్టబోయే చీవాట్ల గురించి ఆలోచిస్తూ రేపు అతడికి తన మొహం ఎలా చూపించాలా అని మదనపడుతూ లోపలికి వెళ్ళి పడుకున్నాడు. ఒక అనూహ్యమైన సంఘటన జరిగి తనని మరో అరగంటలోపే శ్రీధర్ కలుసుకోబోతున్నాడని ఆ క్షణం అతడు ఊహించలేదు. దాదాపు అరగంట నుంచి శ్రీధర్ అలాగే చీకట్లో తులసి గది బయట వరండాలో కూర్చుని ఉన్నాడు. అబ్రకదబ్రా చేసిన ఫోను అతడిని అయోమయంలో పడేసింది. అయితే వివరాలు అడగబోయే లోపు అతడు ఫోన్ పెట్టేశాడు. ఎందుకలా చేశాడో అర్థం కాలేదు. సాయంత్రం వరకు తనతో ఉన్నవాడికి రాత్రయ్యేలోపుగా కొత్తగా ఏ విషయం తెలిసింది? అంత అర్జెంటుగా అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? పాప స్లో పాయిజనింగ్ విషయం ఏదైనా క్లూ దొరికి ఫోన్ చేశాడా? అలాగైతే ఆ విషయం డాక్టర్లు ఎప్పుడో కనుక్కుని ఉండాలే. ఒకవేళ స్లో పాయిజనింగ్ అనుకుంటే దాన్ని సరిగ్గా రాత్రి 12 గంటలకే ఎందుకు ఇవ్వాలి? అందరూ నిద్రపోయాక ఎప్పుడైనా ఇవ్వచ్చుగా. ఆ టైంకి ఎందుకు ఎదురు చూడమన్నాడు? 12 అయింది. అబ్రకదబ్ర చెప్పిన టైం దాటి అరగంట గడిచింది. ఇక వెళ్ళి పడుకోవచ్చు. కానీ అది పాయిజన్ అయితే 12 గంటలు అన్న నియమం ఉండదు. శత్రువు ఏ టైంలోనైనా రావచ్చు. వెళ్ళి పడుకోవడమా, ఇంకా వేచి చూడడమా అని సందిగ్ధంలో పడ్డాడు. చివరికి ఇంకా కొంచెం సేపు వేచి చూడాలన్న నిర్ణయానికి వచ్చాడు. అబ్రకదబ్ర మీద కోపం వచ్చింది. ఏ విషయమూ సరిగ్గా చెప్పడు. అతడికి తెలియని విషయం ఏంటంటే బ్రహ్మిణి చెప్పకపోవడమే అతడిని మెలకువగా ఉండేట్లు చేస్తోంది. బ్రాహ్మణ్ గాని ఫోన్లో అన్నీ వివరంగా చెప్పి ఉంటే ఆ మాటలు కొట్టిపడేసి నాలుగు తిట్టి నిద్రపోయి ఉండేవాడు. ఇటు నారాయణరావు గాని, అటు పైడితల్లి గాని, సరస్వతి గాని ఇంట్లో లేరు. అందరూ కట్టగట్టుకుని వెళ్ళినట్టు వెళ్ళారు. సెకండ్ షో సినిమా టైం పూర్తయినా ఎవరూ రాకపోవడం అతనికి ఆశ్చర్యంగా ఉంది. ఒంటిగంట అతనికి విసుగొస్తోంది. ఒంటిగంట అయింది. అతనికి విసుగొస్తోంది. మరోవైపు బ్రాహ్మణి మీద కోపం పెరుగుతోంది కూడా. 1:15 అవబోతుంటే చీకట్లోంచి లేచాడు. మధ్యాహ్నం అబ్రకదబ్రకి ఏదో చిన్న అనుమానం వచ్చి ఉంటుంది. దాన్ని రకరకాలుగా ఊహించుకుని గోరంతలు కొండంతలు చేశాడు. అలా అనుకుంటూ అతడక్కడి నుంచి వెళ్ళబోయాడు. అప్పుడు వినిపించింది సన్నగా చిన్న శబ్దం. అతడు ఏకాగ్రతతో చెవులు రిక్కరించి విన్నాడు. మళ్ళీ అదే శబ్దం. ఎక్కడో లోయలోంచి వస్తున్నట్టు ఉంది. ఎక్కడి నుంచి వస్తోంది? అతడి భృకుటి ముడిపడింది. ఈసారి శబ్దం స్పష్టంగా వినిపించింది. తులసి గదిలోంచి.
పాము బుసకొడుతున్నట్టు, దేనికోసమో వేచి ఉన్నట్టు, గొంతులో ఏదో అడ్డుకున్నట్టు, ఏదో ఆశిస్తున్నట్టు ఆగి ఆగి ఈసారి శబ్దం ఎక్కువైంది. తులసి గదిలో పక్క కదిలిన చప్పుడు, ఏదో లాగుతున్న ధ్వని. గదిలో ఒక మూలగా నిలబడి ఉన్న శారద ఊపిరి బిగబట్టింది. అంతలో ఈ ఇంటి బయట గేటు తీస్తున్న ధ్వని వినిపించింది. ఆగాడు. కొన్ని క్షణాలకి ఎవరో మెట్లు ఎక్కుతున్న చప్పుడు వినిపించింది. అతడు ఊపిరి బిగబట్టాడు. 2 సెకండ్ల తర్వాత మెట్ల దగ్గర తలుపు తెరుచుకుంది. సరస్వతి లోపలికొచ్చాడు. బాగా తాగినట్లు తెలుస్తోంది. తూలి పడబోయి నిలదొక్కుని వరండా తలుపులు మూసి పడిపోకుండా వాటికి ఆనుకుని నిలబడ్డాడు. శ్రీధర్ శబ్దం చేయకుండా నిలబడి ఉన్నాడు. లోపలికి వస్తున్న సరస్వతి మసక చీకట్లో అస్పష్టంగా కనపడుతున్నాడు. అతడు తన గదివైపు వెళ్తుంటే తులసి గదిలోంచి శబ్దం వినిపించింది. విన్నాడో లేదో తెలియదు గాని ఆగాడు. కళ్ళు చిట్లించి పాప గదివైపు చూశాడు. ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా అటువైపు అడుగు వేశాడు. బాగా తాగి ఉండడం వల్ల తూలుతున్నాడు. అంతలో తులసి గది తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. శ్రీధర్ ఉలిక్కిపడ్డాడు. గుమ్మం దగ్గర పాప వెనక నుంచి పడుతున్న వెలుగు సిలౌట్లో కోమాలో ఉన్నట్టు స్టిల్గా జుట్టు విరబోసుకుని కళ్ళు మూసుకుని నిలబడి ఉన్నది. సన్నటి మెడ, బలహీనమైన కాళ్ళు, అస్థిపంజరంలా శుష్కించిన శరీరం. పాపని చూసి సరస్వతి కదిలాడు. పాపకి 2 అడుగుల దూరంలో నిలబడి కళ్ళు భారంగా పైకెత్తి, ఈరోజు రక్తం పోయటం మర్చిపోయాను పాపా అంటూ వెకిలిగా నవ్వి ఒక చేతి చూపుడు వేలు మరో చేత్తో పట్టుకుని అడుగు ముందుకేశాడు. శ్రీధర్ ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు. తూలుతున్న కాళ్లను నిలదొక్కుంటూ సరస్వతి ఇంకో అడుగు, అంతే ఫట్ మన్న చప్పుడు ఆ గదిలో వినిపించింది. కొబ్బరికాయ పగిలిన ధ్వని. పాప తన స్థానంలోంచి కదలలేదు. సరస్వతి తన దగ్గరకు రాగానే ఆమె అరచేయి చాకులా కదిలి రెప్పపాటు వేగంతో అతడి మాడుని పగలగొట్టింది. ఆ నిశ్శబ్దంలో ఆమె చెయ్యి మెరుపు కన్నా వేగం గాలిలో కదులుతుంటే సర్రమన్న ధ్వని వినిపించింది. తల రెండుగా చీలిపోయింది. చిన్న చప్పుడుతో సరస్వతి కపాలం పగిలిపోవడం శ్రీధర్ స్పష్టంగా చూశాడు. నోట మాట లేదు, అరుపు లేదు, ఆర్తనాదం లేదు. కూలిపోయాడు. మోకాళ్ల మీద జారిపోతూ ఉండగానే అతడి ప్రాణం పోయిందనడంలో సంశయం లేదు. లోపల తెరచాటుగా నిలబడి ఈ దృశ్యం చూస్తున్న శారద రాబోయిన కేకని బలవంతంగా ఆపుకుంది. ఇంకొకవైపు శ్రీధర్ బల్లిలా గోడ కానుకుని నిశ్చేష్టుడై చూస్తున్నాడు. ఇద్దరూ చూస్తున్నది ఒకటే దృశ్యం. పగిలిన కపాలం మధ్యలో ఎర్రటి రక్తంతో తడిసిన తెల్లటి మెదడు మసక వెలుతురులో అస్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నో కుతంత్రాలని కుత్సితంగా యోచించిన మెదడు, ఎన్నో దారుణాలని నవ్వుతూ చేయడానికి పురికొల్పిన మెదడు ఇప్పుడు అచేతనమైంది. పాప వంగి చిటికెన వేలిని రక్తంలో ముంచింది. 3 చుక్కలు, అంతే. తాగేసి నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళిపోయింది. శ్రీధర్ షాక్లో నిలబడి ఉన్నాడు. శారద దిగ్భ్రాంతితో ఉంది. ఈ దృశ్యాన్ని ఒకరు చూశారని ఇంకొకరికి తెలియదు.
అబ్రకదబ్రకి మాగన్నుగా నిద్రపడుతోంది. ఆ మరుసటి రోజు ఏం చెయ్యాలన్న ప్రశ్న ఒకవైపు, ఇదంతా తను అనవసరంగా ఊహిస్తున్నాడేమో అన్న అనుమానం మరొకవైపు. ఈ పరస్పర విరుద్ధమైన ఆలోచనలతో పక్కమీద చాలాసేపు పొర్లాడాడు. నిద్ర పడుతున్న సమయంలో బయట తలుపు తట్టినట్లయింది. ముందు భ్రమేమో అనుకున్నాడు. 2:30 కావస్తుంటే ఎవరొస్తారు? మళ్ళీ చప్పుడు వినిపించింది. ఎవరది? నేనే. శ్రీధర్ కంఠం విని కప్పుకున్న దుప్పటిని చప్పున తొలగించి ఒక్క ఉదుటున క్రిందకి దిగాడు. లైట్ వేసి ముందు గదిలోకి వచ్చి తలుపు తీశాడు. ఈ సమయంలో అతడు ఎందుకొస్తాడని కాస్త అయోమయం, కొద్దిగా సంశయం అక్కడ నిలబడి ఉన్నాడు శ్రీధర్. జుట్టు చెదిరిపోయి, బట్టలు నలిగిపోయి, మొహం పీక్కుపోయి, రహస్యాన్ని శోధించిన కళ్ళు స్తబ్దత పోగొట్టుకున్నాయి. ఝం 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 మారుతంలాంటి అనుభవం, జీవితాన్ని స్పృశించిన భావన. నల్లటి మేఘం వర్షించి తేలికపడితే బరువుతో కదిలిన గాలి బిగుసుకున్న చెంపమీద వెలుగు రేఖ ప్రతిబింబిస్తూ ఉంది. ఎప్పుడూ నిశ్చలంగా, భావరహితంగా, మౌనంగా ఉండే ఆ మొహంలో ఏదో దీప్తితో ప్రకాశిస్తోంది. ఆ అనుభవంతో సంగమించినట్టు కనులు ఆవేశాన్ని సూచిస్తున్నాయి. అబ్రకదబ్ర అతడి వైపే ఆశ్చర్యంతో, విస్మయంతో చూస్తున్నాడు. అతడి స్వరం గంభీరంగా పలికింది. ఈ అర్ధరాత్రి ఓ భయానకమైన అనుభవంతో తన ఆలోచనా సరళి మారిపోయింది. బ్రహ్మిన్, మనకి తెలియని అతీత శక్తులు, క్షుద్రశక్తులు ఉన్నాయని, అవి మనల్ని ఆవహిస్తాయని ఈ క్షణం నేను విశ్వసిస్తున్నాను. ఇంకెంతో టైం లేదు. ఎలా అయినా సరే పాపని మనం రక్షించుకోవాలి. పద. అప్పుడు రాత్రి 3 కావస్తుంది. రాత్రంతా పాపని పరిశీలిస్తూ ఉండమని శారదకి సలహా ఇచ్చిన తర్వాత ప్రొఫెసర్ జయదేవ్ తిన్నగా ఇంటికి వెళ్ళాడు. కారు గ్యారేజీలో పెట్టి ప్యాంటు జేబులో రెండు చేతులు పెట్టుకుని సన్నగా విజిల్ వేసుకుంటూ తాపీగా మెట్లెక్కసాగాడు. అతడుగాని తల కొద్దిగా పైకెత్తి చూసి ఉంటే ఆ వెన్నెల వెలుగులో ఎలక్ట్రిక్ పోల్ నుంచి తన ఇంటి మీదకు వేలాడుతున్న వైర్ని చూసి ఉండేవాడే. కౌన్ హై అంటూ ఇంటావిడ ఉబ్బసం కంఠం వినిపించింది. మై అన్నాడు జయదేవ్ మెట్ల మీద ఆగకుండా సాగిపోతూనే. తుమారే వాస్తే షామం మే కోయి ఆయా బేటా. నీకోసం సాయంత్రం ఎవరో వచ్చారు నాయనా అన్నదామె. అతడి గురించి చాలామంది వస్తూ ఉంటారు. దానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా అతడు తలూపి పైకి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గర నిలబడి జేబులోంచి తాళం చెవి తీసి ముందుకు వంగాడు. డాబా మీద ఫెరన్ మొక్క గాలికి ఊగుతోంది. నల్లటి మబ్బు తన పయనాన్ని ఆపింది. ప్రకృతి నిశ్చలంగా ఉంది. చీకట్లో అతడు తాళం కప్ప కోసం తడిమాడు. క్షణం తరువాత అతడి వేళ్లకి తాళం గరుగ్గా తగిలింది. చెవి తిప్పాడు.
అప్పుడు వినిపించింది చెవులు బ్రద్దలయ్యేలా శబ్దం. ఆ శబ్దం నీరవంలో ఆ ఫోన్ చప్పుడు తాలూకు ప్రకంపనలు ఒక విస్ఫోటపు భ్రాంతిని కలిగించాయి. అతడు చప్పున తాళం తీసి లోపలికి వెళ్ళి ఫోన్ మీద నుంచి రిసీవర్ తీశాడు. రింగ్ శబ్దం ఆగిపోయింది. హలో అన్నాడు. నేను శారదని. అతడు చప్పున రిసీవర్ని చెవి దగ్గరగా చేర్చుకుని చెప్పండి, ఏమైనా జరిగిందా అని అడిగాడు ఆతృతగా. శారద కంఠం అట్నుంచి చాలా నెమ్మదిగా స్ఫుటంగా వినిపించింది. ఇంతకాలం ఏవో దయ్యాలు, అతీత శక్తులు ఉన్నాయని నమ్ముతూ వచ్చాను. అనవసరంగా తాయెత్తులు అవి కట్టించాను. అదంతా తప్పని ఈరోజే తెలుసుకున్నాను. దీని వెనుక ఉన్న సైన్స్ ఈ క్షణం నాకు అర్థమైంది. పాపకి పోస్ట్ హిప్నాటిక్ సజెషన్స్ ద్వారా ఎవరో స్లో పాయిజన్ ఇస్తున్నారు ప్రొఫెసర్. అయితే ఆ విషం మనిషి రక్తం, అందుకే అది మెడిసిన్కి అందలేదు. మీరు వెంటనే రావాలి. వస్తున్నాను క్లుప్తంగా అని ఫోన్ పెట్టేసి జయదేవ్ లేచాడు. ఫోన్లో వివరాలు అడగడం అతడికిష్టం లేదు. తడుముకుంటూ బయటకొచ్చి మళ్ళీ తాళం వేశాడు. చెవి జేబులో వేసుకుని నడుస్తూ ఉంటే కాలికి ఏదో చుట్టుకుని బోర్లా పడబోయాడు. తమాయించుకుని విసుక్కుంటూ కాలికి అడ్డుపడిన తీగను లాగి దూరంగా పడేస్తూ వెధవ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఎప్పుడూ కరెంట్ ఫెయిల్యూరే అని ముందుకు సాగాడు. ఆ రోజు ఆ వెధవ డిపార్ట్మెంటే తన ప్రాణాన్ని రక్షించిందని అతనికి తెలియదు. శ్రీధర్ అబ్రకదబ్రని తీసుకుని తిరిగి తన ఇంటికొచ్చాడు. చచ్చిపోయిన సరస్వతి శరీరం వాళ్ళకి సమస్య కాదు. పాపని బ్రతికించుకోవడం ఎలా అన్నది ప్రశ్న. డైరీ కోసం వెతకటం మొదలుపెట్టాడు. 5 నిమిషాల్లో దొరికింది. గబగబా పేజీలు తిప్పాడు. ఈ మధ్య పాప తాలూకు దిగులుతో వ్రాయలేదు. అన్నీ తెల్ల పేజీలే. వెనక్కి తిప్పుతూ ఉంటే ఆ రోజు దొరికింది. ఈ రోజే ప్యారిస్. పాపతో కలిసి విమానంలో మొట్టమొదటిసారి ప్రయాణం. ఎంతో సంతోషంతో ఉత్సాహంతో బయలుదేరాం. కానీ అనుకోకుండా పాప ఎయిర్పోర్ట్లో పడిపోవడంతో తిరిగి రావాల్సి వచ్చింది. పాపకి ఏమైంది ఈరోజు? డైరీలో డేట్ చూశాడు. 1వ తారీఖు. వాచి చూసుకున్నాడు. 21 చూపిస్తోంది. అప్పుడే తేదీ మారిపోయి కొత్త తేదీ వచ్చేసింది. శ్రీధర్ మొహం వాడిపోయింది. కంపిస్తున్న స్వరంతో బ్రాహ్మణ్ అన్నాడు. అబ్రకదబ్ర ఆతృతగా ఎన్ని రోజులైంది అడిగాడు. 21. ఇద్దరూ అప్రయత్నంగా పాప వైపు చూశారు. పాప ముఖంలో మృత్యుకళ తాండవిస్తోంది. చావుకి ముందు ప్రతి వ్యక్తి క్షణాల పాటు, గంటల పాటు ఈ వైతరిణి దాటాలి. ఆ నిర్మలత్వమే కర్కశంగా పాపని మృత్యువులోకి పంపుతుందని ఇద్దరికీ తెలుసు. ఎప్పుడూ లేనిది ఆ క్షణం శ్రీధర్ కెందుకో భయం వేసింది. వెన్నులో ప్రారంభమైన జలదరింపు ఒళ్ళంతా పాకింది. పాపా, అమ్మా తులసి అంటూ తట్టాడు. తులసి లేవలేదు. విసిగిపోయే వరకు లేపి అతడు పక్కకి తప్పుకున్నాక అబ్రకదబ్ర పాప మీదకి వంగి భుజం మీద రక్తం వచ్చేలా గిల్లాడు. పాప లేవలేదు. కోమాలో ఉంది. గాఢమైన నిద్రలో ఆమె ఊపిరి పాము బుస కొడుతున్నట్టుంది. ఒక నిశ్చయానికి వచ్చినట్టు శ్రీధర్ కదిలాడు. పార్థసారథికి ఫోన్ చేసి, డాక్టర్, పాప కోమాలో ఉంది, మీరు రండి, పాపని మీ చేతుల్లో వదిలి వెడుతున్నాను.
ఈరోజు రాత్రి మీ మెడిసిన్ పాపని బ్రతికించగలిగితే రాత్రి 12 గంటల్లోగానే బ్రతికించాలి. ఇదే ఆఖరి రోజు. ఆగాడు. నేను బహుశా ఈ రోజంతా మీకు కనపడకపోవచ్చు. ఎందుకని అడక్కండి. ఒకవేళ పాప బ్రతక్కపోతే? మళ్ళీ ఆగాడు. కనీసం నా భార్య మరణించకుండా చూడండి. బై. పార్థసారథి ఏదో అంటుండగా ఫోన్ పెట్టేసి అబ్రకదబ్ర వైపు తిరిగాడు. బ్రాహ్మిణ్, 3:30 కావస్తోంది. సూర్యోదయం వరకు కూడా ఆగలేం. పద. ఎక్కడికి? ఇస్మాయిల్ దగ్గరికి. పాపని అతడొక్కడే రక్షించగలడు. అబ్రకదబ్ర శ్రీధర్ వైపు జాలిగా చూశాడు. కాష్మోరా లాంటి క్షుద్ర విద్యని ఇస్మాయిల్ లాంటి సామాన్య తిరుగుబడిదారుడు తిప్పి కొట్టలేడని, అసలు కాష్మోరాని తిప్పికొట్టడం అన్న ప్రసక్తే లేదని అతడికి తెలుసు. క్షిత్ అనే దేవతని ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక మంత్రగాడు నిద్ర లేపగలిగాడంటేనే అతడికి ఆశ్చర్యంగానూ నమ్మశక్యంగానూ కాకుండా ఉంది. అంత పెద్ద దేవతని నిద్రలేపగలిగిన మంత్రగాడు ఇంత చిన్న పాపని నైవేద్యంగా తీసుకోవడం అతడికి వేదనని, కసని కలిగిస్తోందని, వెళ్ళినా ఏం పని జరగదని అతడికి తెలుసు. అయినా స్నేహితుడిని నిరాశపరచడం అతడికి ఇష్టం లేదు. పద శ్రీధర్ అన్నాడు. ఇద్దరూ కారులో ఇస్మాయిల్ దగ్గరికి బయలుదేరారు. అప్పుడు 3:30 కావస్తోంది. వారు ప్రహరీ గేటు దాటుతుండగా ఓ కారు లోపలికొచ్చింది. మలుపులో ఇంకో కారు ఎదురు తగిలింది. రెండూ శ్రీధర్ ఇంటికే. ఒకటి డాక్టర్ పార్థసారథి, ఇంకొకటి ప్రొఫెసర్ జయదేవ్ది. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.